నీరు జీవితానికి ఆధారం. కానీ నీరు కూడా ప్రాణాంతకంగా మారుతుందని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. bruce lee రహస్య మరణానికి నీరే కారణమని చెబుతున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఒక పరిశోధన జరిగింది. ఇందులో bruce lee చిన్న వయసులోనే చనిపోవడానికి హైపోనాట్రేమియా కారణమని తేలింది. మెదడులో వాపు ఉన్న వ్యాధి మరియు ఈ వాపుకు ప్రధాన కారణం నీరు. తాజాగా నీటికి సంబంధించి మరో పరిశోధనా పత్రం వచ్చింది. కెనడాలోని Research Institute of McGill University Health సెంటర్కి చెందిన ఒక బృందం తమ పరిశోధనలో ఎక్కువ నీరు త్రాగడం వల్ల ప్రాణాంతకర హైపోనాట్రేమియా ప్రమాదాన్ని గణనీయంగా పెంచుతుందని నివేదించింది. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం మనం నీరు ఎక్కువగా తాగినప్పుడు మన రక్తంలో సోడియం లోపం ఏర్పడుతుంది. దీని కారణంగా మెదడులో వాపు ఏర్పడుతుంది. దీనిని హైపోనాట్రేమియా అంటారు. bruce lee విషయంలో కూడా అదే జరిగింది. bruce lee జూలై ఇరవై పంతొమ్మిది వందల డెబ్బై మూడున కేవలం ముప్పై రెండు ఏళ్ల వయసులో ప్రపంచాన్ని విడిచిపెట్టాడు. ఆ సమయంలో bruce lee మెదడు వాపుకు పెయిన్ కిల్లర్ కారణమని వైద్యులు తెలిపారు. దాని కారణంగా అతడు మరణించాడు. అతడు మరణించిన దాదాపు యాభై సంవత్సరాల తర్వాత మార్షల్ ఆర్ట్స్ను ప్రేరేపించిన వ్యక్తి ఎక్కువ నీరు తాగడం వల్ల మరణించాడని శాస్త్రవేత్తలు క్లినికల్ కిడ్నీ జర్నల్లో నివేదించారు. అతను మరణించిన దాదాపు యాభై సంవత్సరాల తర్వాత మార్షల్ ఆర్ట్స్ను ప్రేరేపించిన వ్యక్తి ఎక్కువ నీరు త్రాగడం వల్ల మరణించాడని శాస్త్రవేత్తలు క్లినికల్ కిడ్నీ జర్నల్లో నివేదించారు.